హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇదైతే పెళ్లి కూతురు చేసే ముందు రోజు వీడియో అండి. చుట్టాలందరూ వచ్చేసారు, చాలా సరదాగా జరిగిందండి ఆ రోజు అయితేనే. ఇంక మేమే డెకరేషన్ అది కూడా చేసుకున్నాము. మన్నాడు పెళ్లి కూతురుని చేయడం కదా, ఇంకా పందిరికి అది కూడా డెకరేషన్ చేశారు. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పెళ్లి కూతురుని చేయడానికి పెళ్ళికి చేతిలో కొబ్బరి బొండం పెడతారు కదండి అమ్మాయికి, ఆ కొబ్బరి బొండం అయితే డెకరేషన్ చేస్తున్నాను. ఇవి బయట కూడా చేయించుకోవచ్చండి, కానీ బయట అయితే చాలా డబ్బులు అవుతాయి. ఇంక ఇంట్లోనే చాలా బాగా చేసాము మేము కూడాని. ఇంకా బయట అయితే పెయింట్లు అవి తీసుకున్నానండి నేను. ఇంకా పెయింట్ అది వేస్తున్నాను ముందు, తర్వాత స్టోన్ లేస్, కుందన్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను దీనికి డెకరేట్ చేద్దామని. ఈ విధంగా కొబ్బరికాయ అయితే డెకరేషన్ చేస్తున్నానండి పెళ్లి కూతురుని చేసే ముందు రోజు ఇది. ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫొటోస్లో అది కూడా చూడడానికి. ఇంక ఇంట్లోనే ఇంక అందరం ఉన్నాం కాబట్టి ఇంక అందరం కలిసి అయితే ఇది డెకరేషన్ అయితే చేసేసాము, మా చెల్లి నేను అందరం కలిసి. మొత్తం గ్రీన్ కలర్ అయితే వేస్తున్నానండి కొబ్బరి బొండానికి. అది వేసిన తర్వాత ఒక పేపర్ని ఇలా సింబల్లా కట్ చేసుకున్నాను. సింబల్లా కట్ చేసి మధ్యలో ఇలా రెడ్ కలర్ పెయింట్ అయితే వేస్తున్నానండి. ఇలా పేపర్ మీద కట్ చేసుకుంటే షేప్ అయితే బాగా వస్తుందండి, మామూలుగా వేస్తే కొంచెం వంకర టింకర్లు వస్తాయి. ఈ విధంగా రెడ్ కలర్ అయితే వేస్తున్నాను. చాలా బాగా అయితే వచ్చిందండి కొబ్బరి బొండం డెకరేషన్ అయితేనే. కొంచెం టైం అయితే పట్టింది కానీ ఫైనల్గా చాలా బాగా వచ్చింది లుక్ అయితేనే. ఈ విధంగా కొబ్బరి బొండం అంతా డెకరేషన్ చేస్తాను. చాలా సందడిగా ఉంటుందండి, ఇంటి నిండా చుట్టాలు అది ఉన్నారు కదా. ఇంకా పెళ్లి కూతురుని చేయడం రేపే కాబట్టి ఇంకా అందరూ అయితే ముందు రోజు వచ్చారండి. ఇంకా అందరూ కలిసి చేస్తున్నాము, సరదాగా మాట్లాడుకోవడం చేయడము. ఇంకా మా మరుదులు వీళ్ళందరూ వచ్చారండి, బాగా సరదాగా ఉంటాము మేము అందరం కలిసి. ఇంక ఇలా ఈ పనులన్నీ చేసుకుంటున్నాం అనమాట అండి. ఓ పక్కన వేరే పనులు అవుతున్నాయి, వంటలు ఇవన్నీ. నేనేమో ఈ కొబ్బరికాయ డెకరేషన్ చేస్తున్నాను. ఇది కొంచెం టైం అయితే పట్టిందండి, ఒక గంట సేపు అయితే పట్టింది. ఇది కొంచెం ఆరాలి కదా, ఆరిన తర్వాత మళ్ళీ కుందన్స్ అవి అంటిస్తున్నాము. స్టోన్ లేస్ అది కూడా తీసుకొచ్చి పెట్టాను. కొబ్బరికాయనైతే ఈ విధంగా డెకరేట్ చేశానండి. ఇంకా తర్వాత పందిరికైతే మామిడాకులు కడుతున్నారండి మా మరిది గారు మా ఆయన గారు కలిసి. ఈయన మా చెల్లెళ్ళ ఆయన గారండి, చాలా బాగా హెల్ప్ చేస్తారు మాకు. ఈ విధంగా మామిడాకులు అయితే కడుతున్నారు ఇద్దరు తోడళ్ళు కలిసి. చాలా సరదాగా అయితే ఉంటారండి, అందరూ కలిసి బాగుంటారు.
ఈ విధంగా మొత్తం మామిడాకులు అయితే కడుతున్నారండి పందిరికంతాని. మామిడాకులు కట్టడం అయితే చాలా టైం పడుతుందండి. అంటే మొత్తం పందిరి చుట్టూ కడతారంట. ఇంకా తర్వాత గుమ్మాలకి అన్నిటికీ కట్టారు మామిడాకులు అయితేనే. ఈ విధంగా మొత్తం పందిరంతా కట్టేశారండి. ఇలాగ మామిడాకులు అయితే మా మామయ్య గారు తెచ్చారండి సేలోంచి. చాలా ఎక్కువ తెచ్చారు, ఎందుకంటే ఎక్కువ పడతాయి కదా మామిడి కొమ్మలు. ఇంకా మామిడి పిందులు కూడా తెచ్చారండి. ఇంకా నేనైతే బంతిపూలు తెప్పించాను ఒక 10 కేజీలు, 2 కలర్స్. ఈ విధంగా ఇంట్లో వాళ్ళందరం కలిసి గుచ్చుతున్నాము దండలు. మా పెద్దమ్మ గారు, వదిన వీళ్ళందరూ కలిసి గుచ్చుతున్నారండి దండలు, చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి. చాలా టైం పట్టిందండి, ఎందుకంటే ఎక్కువ పువ్వులు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుచ్చడానికి. ఇంకా అందరూ కలిసి కూర్చున్నారు పువ్వుల దగ్గర అయితేనే. 2 కలర్స్ కదండి, చాలా బాగుంది లుక్ అయితేనే. ఇంకా ఒక పక్కన వీళ్ళిద్దరూ అయితే మామిడాకులు కడుతున్నారు. ఇంకా ఇలాగ ఎవరికో చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారండి. ఇంకా పెళ్ళి అంటే చాలా పనులు ఉంటాయి కదా. ఒక పక్కన వీళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు. నాకు అన్ని వీడియో తీయడం అవ్వలేదండి, ఎవరికైనా ఫోన్ ఇచ్చి తీయమనేదాన్ని. అంటే నేను ఇంకో పక్కన ఇంకోటి చేస్తూ ఉండేదాన్ని. అందుకని ఎక్కువ వీడియోస్ కూడా లేవండి పెళ్ళికి. నేను పెద్ద పట్టించుకోలేదు వీడియోల మీద, నాకు ఈ పనులే సరిపోయాయి. ఇంకా ఒక పక్క పని అవుతుందండి. ఇంకా మేమైతే గాజులు సర్దుతున్నాము అందరం కలిసి. ఇవి పేరెంటాళ్ళ గాజులు అంటారండి. పెళ్ళికైతే ఇవి కంపల్సరీ ఇస్తారు ఆడపిల్ల పెళ్ళికి. ఇవి పేరెంటాళ్ళు అందరికీ ఇస్తారండి పెళ్లి కూతురుని చేసిన రోజు. ఇన్నాళ్ళు అయితే పందిట్లో వేయించేవారంట గాజులు, అతను వచ్చి ఇంటికి వచ్చి వేసేవారంటండి. ఇప్పుడైతే ఇంకా అలా లేదు కదా, ఇంక మేమే గాజుల కట్టలు తీసుకొచ్చాము రాజమండ్రి నుంచి. ఒక 6 కట్టలు అయితే తీసుకొచ్చానండి నేను. ఇంకా అవి బాగున్నాయో లేవో చూసి మంచివన్నీ చూసి కడుతున్నానండి. ఒక డజన్ డజన్ అయితే ప్యాక్ చేస్తున్నాము. ఒక కవర్లు కూడా తీసుకున్నాను. ఒక డజన్ డజన్ విడివిడిగా తీస్తాను ఎవరికాళ్ళకి. ఆ రోజు అంతా అడవుడైపోతుంది కదండి. అందులోకి మాకు వీరభద్రుడి సంబరం కూడా ఉంది. దానివల్ల పొద్దున్నే పని అవదని చెప్పి ఇంకా సాయంత్రమే పెట్టేసుకున్నాము ఈ పనులన్నీని. ఇంకా డజన్ డజన్ గాజులన్నీ ఒక్కొక్క కవర్లో పెడుతున్నామండి. ఇంకా వచ్చిన వాళ్ళకి ఈజీగా ఇవ్వడానికి ఉంటుంది కదా ఒక్కొక్క కవర్ తీసి ఇవ్వడానికి. ఇలా పేరెంటాళ్ళ గాజులు అయితే ఇస్తారండి మా సైడు, చాలా బాగుంటాయి పెళ్ళికి. ఇంకా గాజుల పని అయిన తర్వాత ఇంకా డెకరేషన్కి అయితే వచ్చామండి. ఇక పెళ్లి కూతురు చేయడానికి పందిట్లోనే కూర్చోబెడతారు కదా, ఇంకా అక్కడే డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఈ వినాయకుడిని నేను రాజమండ్రిలోనే తీసుకున్నానండి, 50 రూపాయలు పడింది. చాలా బాగుంది. దీనికి గుండు సూదులు పెట్టి ఇలా పువ్వులు అయితే గుచ్చుతున్నాను. చాలా ఈజీగానే అయిపోయిందండి. ఇంకా మా మరిది వీళ్ళందరూ అయితే పువ్వుల డెకరేషన్ చేస్తున్నారు పక్కన. నేను ఇలాగా అందిస్తూ ఉన్నాను, ఏదో ఒకటి హెల్ప్ చేస్తాను. డెకరేషన్ అయితే ఈ విధంగా పూర్తి చేశారండి. చాలా బాగుంది డెకరేషన్ అయితేనే. వెనకాల బ్యాక్గ్రౌండ్ క్లాత్ కూడా కట్టారు కదా, చాలా నిండుగా ఉంది డెకరేషన్ అయితేనే. చాలా బాగా చేశారండి. ఇంకా అందరూ ఉన్నారు కదా, పని అయితే తెలియలేదు. ఇంకా తలకొకళ్ళు తలకో పని చేశారు. ఇక్కడ మా ఇద్దరు మరుదులు అండి వీళ్ళిద్దరూని, మా వారి తమ్ముడు, మా చెల్లి వాళ్ళ ఆయన గారుని. ఇంకా వీళ్ళిద్దరూ అయితే చాలా హెల్ప్ చేశారండి పాపం.
ఇంకా పువ్వుల దండలు అవి కడుతున్నారు పందిరి చుట్టూని. ఇంకా ఈ పనులన్నీ చేసుకునేటప్పటికి నైట్ 12 1 గంట అయిపోయేదండి. ప్రతిరోజు ఇదే టైం అయ్యేది మాకు. ఇంక మధ్య మధ్యలో అయితే హౌసీలు అవి కూడా ఆడుకునేవాళ్ళము. ఇంకా అందరూ ఉండేవాళ్ళం కదా, సరదాగా హౌసీ కూడా ఆడుకునేవాళ్ళం నైట్ టైం అయితే మేము అందరం కలిసి. ఇంకా డెకరేషన్ అయితే ఈ విధంగా పూర్తయిందండి. చాలా బాగుంది చూస్తుంటేనే. ఆ రోజైతే ఇంకా బాగుందండి. ఇంకా ఈ వీడియోలో చూస్తున్నాను కదా, చాలా బాగుంది డెకరేషన్ అయితేనే. ఏదో బయట నుంచి వచ్చి డెకరేషన్ చేసినట్టు ఉందండి. మేమే సొంతంగా చేసుకున్నా సరే చాలా బాగుంది. ఇంకా చైర్ అది కూడా మధ్యలో వేసేసారండి. ఇంక పొద్దునకి ఇంకేం పని ఉండకుండానే కింద ఒకటి కార్పెట్ ఒకటి వేస్తారు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.